స్పిన్ సోలో, మిగతా అని 10, సరేనా?
ఫస్ట్ స్పిన్ సోలోనా?
సోలో.
ఏ రెండకు రెండకు ఒక 1000 9,000 తిప్పుతా నేను మొత్తం మీద. 1,300 ఉంచుకుంటా. నాకు వేసిన 9,000 రాబీసారా, అయ్యే తిప్పుతా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సరే తిప్పు.
రా.
సరే తర్వాత 50. ఇప్పుడు రెండిట్లో
హ్మ్.
తెలుసు తెలుసు, ఒకసారి 25 తిప్పు, దాని తర్వాత పోదాంలే 50కి.
ఫస్ట్ 25 కొంటే మళ్ళీ 10 స్పిన్స్ రాదని. 25 నో 25 లాస్ 10 తిప్పు.
అట్లానా?
ఎస్ 10 తిప్పుతాను.
తిప్పు.
ఓం 1 2 3 4 5 6 గురేజ స్వాహ. ఫస్ట్ 450లోనే రావాలి మనకి. స్వాహ. ఆ పూలోంచి ఫస్ట్ గురూజీ రావాలి. అంత లక్కీ పర్సన్ ఎవడు ఉండడు, మనకే రావాలి. ఓ బైక్ స్కిన్ వచ్చింది.
ఓం స్వాహ రావాలి, ఓం భగభుగే రావాలి.
వచ్చినాయే వత్తి ఎట్లుంటుందన్నా
బండి వేస్ట్.
తిప్పు.
నెక్స్ట్.
గాయస్. దేవుడి దయ వల్ల మనకు రావాలని కోరుకోండి. మోయే మోయే స్వామి అంట.
హ్మ్.
బగబుగే బగిని బాగోతని బగబాసిని తిరకరకరణి ఓం పాట్ స్వాహ.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మనకి రావాలి రావాలి గురూజీ రావాలి. వచ్చిద్దా వానెక్క వనాలి. వచ్చినాయే వస్తున్నాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తిప్పు తిప్పు.
స్వాహ
అది అది అది
బయటికి పోయరా, బయటికి పోరా, బయటికి పోయరా, బయటికి రా, బయటికి రా, లాబీలోకి పోయరా.
లేదు లేదు లేదు. హ్మ్.
స్వాహ. మళ్ళీ 500 డైమండ్లు స్వాహ. వచ్చిద్దో రాదో చూద్దాం. దేవుడి దయ వల్ల వస్తే కనుక బాగానే ఉంటుంది. మంత్ర పూజ స్వాహ రావాలి. వానెక్క వనాలి వచ్చినాయి అవుతున్నాయి. ఏమిరా ఇది
ఏమిరా
స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
తిప్పు.
గాయ? శాతపడి చేస్తే వర్కౌట్ కావట్లేదు, ఏంటిది? చూద్దాం.
అది రాదన్న. నా 10,000 నా 10,000 ఉంటుంది సరేనా?
బామ్ భీమ్ బూమ్ స్వాహ.
గురుజీ స్వాహా.
గురూజీ రావాలి గురూజీ. రాదు. ఓం బూమ్ బుట్ ఫట్ స్వాహ. బ్లాక్ మ్యాజిక్ వేసిన ఉంది నాకు.
ఇదొక హఠాత్ పరిణామం,
నీ బ్లాక్ మ్యాజిక్ వల్ల నా డైమండ్లు మోయే
ఇగో
ఎవరు ఊహించనటువంటిది.
మోయే అవుతున్నాయి.
6,000 అవ్వగానే ఆపేసేయ్, సరేనా?
చూడండి దాని గాయస్.
ఆర్ 1 1 1.
గురూజీకి జై. గురూజీ రావాలి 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 ప్లీజ్ గురూజీ. అరే ఎన్నిసార్లు తిప్పినా రావేంటి గురూజీ, ఇది అన్యాయం.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా?
నువ్వు నాకు రావాలి, నువ్వు నాకు కావాలి కావాలి.
బుర్రుందా?
అయితే
ఇది లాస్ట్ స్పిన్ ఇగ తిప్పకు.
నువ్వు నాది ఒకటి వచ్చేసేయి వచ్చేసేయి.
10 నిమిషాలు.
యో చూసుకోబల్లా.
మీ అమ్మ హ్యాండ్‌కిచ్చి తిప్పి.
ఓకే 1 2 3. దేవుడా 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 దేవుడా.
గో.
గురూజీ మోయే మోయే అంటే ఏంది మోయే మోయే? గురూజీ నువ్వు రాకపోతే అందరూ మోయే మోయే అనుకుంటున్నారు నిన్ను. నువ్వు రావాలి. 50 స్పిన్స్ కొట్టు అంట. టైరిస్
ఒకసారి ట్రై చేయొచ్చు కదా 50 కొట్టినాక.
ఆపేసేయ్ ఆపేసేయ్ ఆపేసేలా నేను.
అవును, 50 కొట్టి ఆపేసారా మచ్చా, అది 50 కొట్టేసి ఆపేసా ఇంకా.
ఇక
సొత్త ఊరికి లేదురా నేనా.
6Kకి వస్తుంది, 6Kకి రాదు. అనుభవం అనుభవం నా బొక్క అయింది.
రాలే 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 రాలే.
సరే ఇగో మైట్ ప్యాంట్ తిప్పు, మైట్ ప్యాంట్ తిప్పు.
సరే ఏనైనా తిప్పుదాం ఇంకా 20 అంట.
పార్ట్లు పార్ట్లుగా చూస్తే ఇది కూడా బానే ఉందే.
6K రైస్
6K కాదు, 2.5K ఖర్చు వస్తుంది.
ఓకే, ఫస్ట్ ఫస్ట్ మనకి అమౌంట్ అయితే వచ్చింది గైస్, చూద్దాం ఇంకోటి తిప్పేద్దాం.
ఎలా ఎలా ఈడ గురుజీది చాట్లా యూట్యూబ్ చాట్.
ఇంకా ఇది కూడా వచ్చింది. బో ఇది కూడా వచ్చింది. బా గన్ వచ్చింది. ఇంకా మనకు రావాల్సింది ఇంకో అమౌంట్ మైక్ ప్యాంతరే. ఓకే, ఇంకోటి కూడా వచ్చింది. నవ్వు నవ్వు నువ్వు నవ్వు.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
Double time.
నీ షాప్ లో ఉన్న బట్టలన్నీ పెట్టి కుట్టినా ఆయన బాడీ కవర్ చేయలేం.
ఓకే, మైక్ ప్యాంతర్ కూడా వచ్చింది. ఏ క్యూబ్
బాడీ కాదు అది బాక్స్ ఆఫీస్.
చప్పట్లు చిటికెలు చిటికెలు.
మైక్ ప్యాంతర్ వచ్చింది గైస్.
మాకంటే పండగ ఫ్రెండ్స్, మీరన్నా బాగా చేసుకునే
గిచ్చికి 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 గిచ్చికి. నవ్వు నవ్వు నవ్వు.
నీ దగ్గర ఎంత మిగిలింది?
పండగ ఫ్రెండ్స్.
ఇంకా 4000 ఉన్నాయి. చాలా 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 బాధగా ఉంది, గుండె బరువెక్కుతుంది.
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
ఇంకా ఏం చేయలేం కాబట్టి గుండె రాయి చేసుకొని కళ్ళు తుడిచేసుకొని ఇంకా లైవ్ స్ట్రీమ్ ఏం చేద్దాం వద్దా అని ఉంది. ఎందుకంటే చాలా బాధగా ఉంది. ఈ ప్యాంతరు ఈ నిక్కర బాబాయ్ తప్పించి ఏం రాలా, కడ్డాయిలోంచి ఏయో కనపడుతుంది నాకు. మమ్మీ ఆ కడ్డాయిలో కనపడకుండా కనపడుతున్నాయి అన్నా నాకు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏముందిలే, సైలెంట్గా ఉండాలి. మా అమ్మ తిడుతుంది, ఎవరు చచ్చిపోయారు అని ఏడుతున్నా అంటుంది. రాలేదు గురూజీ బాబాయ్ అయితే మనకు అన్యాయం అయితే చేశాడు గైస్. హ్యాష్ ట్యాగ్ గురూజీ మీద కేసు ఫైల్ చేద్దాం, ఓకేనా? గురూజీ మీద కేసు ఫైల్ చేద్దాం, ఓకేనా?
సరిపోయింది.
ఏం
హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఎందుకు పెట్టేస్తావు బ్రో?
చాలా బాధగా ఉంది గైస్. లిటరల్లీ 10K దాకా వేస్ట్ అయితే చేసాం మనం IC. ఇంకా నేను చేయాలనుకోవట్లేదు. గురూజీ రాదు, నాకు అర్థమైంది బాబాయ్, నువ్వు ఎంత తిప్పినా నాకు రావు అని అర్థమైంది. ఎందుకంటే నువ్వు గురూజీవి, నేను గురు శిష్యుణ్ణి కాదని ఫిక్స్ అయిపోయావు, నాకు తెలుసు. నేను నీ శిష్యుణ్ణి కాదని నువ్వు ఫిక్స్ అయిపోయాను.
యో చూసుకోమల్లా.
బట్ నీకు లవ్ you బాబాయ్. ఈ క్రిస్మస్ బాబాయ్ని తిప్పుకున్నా వచ్చేది నాకు, ఈయన తిప్పుకున్నా వచ్చేది. దగ్గర అయ్యా నీకా ఛా, 2 క్యారెక్టర్లు వచ్చాయి. నవ్వు బాబాయ్, నువ్వు నవ్వు, నువ్వు నవ్వు.
ఏం అర్థం పద్ధం లేకుండా మాట్లాడతావు నువ్వు?
సర్లే కానీ ఏముందిలే, కానీ గుండె రాయి చేసుకుంటున్నాం. గుండె రాయి చేసుకొని ఇంకా లైవ్ స్ట్రీమ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం. బాబాయ్ సీ you Tata. వెళ్ళి భోగి మంటలు వేసుకోవాలన్నా, వెళ్ళి భోగి మంటలు
సార్ కాదు కాదు కాదు
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
వేసుకోవాలి, కర్ర పొలం నిలబెట్టాలి. వెళ్ళి వెళ్తున్నా, ఎందుకంటే నాలో ఉన్న బాధను మొత్తం ఆ భోగి మంటలో కలిపేస్తాను.
సార్, పవన్ బ్రో.
నాలో ఉన్న ఇప్పుడు పోయిన అంత బాధ భోగి మంటలో కలిపేసి. రాబీ సార్, మీ IC మీకే తిరిగి ఇచ్చేసాను. Thank you, నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you.